మన పిల్లల జీవితాలను అంధకారంలోకి నెట్టుకోవాలంటే వైసీపీకి ఓటేయాలి. మన పిల్లల జీవితాల్లో వెలుగులు నింపుకోవాలంటే తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులకు ఓట్లేయాలి. ఎందుకంటే ఈ రోజు మన పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడింది. మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసుకుందామా, మన పిల్లల జీవితాలను అన్యాయం అంధకారంలో తొక్కుందామా అనేది కూడా మన గ్రామస్తులందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు జిల్లా అయితే ఈ నియోజకవర్గంలో ఫస్ట్ బెనిఫిట్ పొందబోయే గ్రామం మీ గ్రామమే. మీ గ్రామమే ఫస్ట్ బెనిఫిట్ పొందబోయేది కూడా. ఎందుకంటే అత్యంత పట్టణానికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామం చుట్టుపక్కల పదహారు వందల ఎకరాల పొలం ఉంది. ఎకరా మూడు కోట్ల రూపాయల లెక్క సరాసరి వేసుకున్నా కూడా దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు వస్తాయి. మీ పిల్లలకి ఎప్పుడు సంపాదించగలరు వ్యవసాయం చేసి ఇంత డబ్బు మీరు అని కూడా నేను మిమ్మల్ని అందరికీ అడుగుతా ఉన్నా. అందుకనే ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఎవరి మీదనో ఎవరి కోసమో మనం వెయిట్ చేసో ఎవరి కోసమో చూసో మనం పొరపాటు చేసుకుంటే మన జీవితాన్ని మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతామన్న విషయాన్ని దయచేసి గమనించమని చెప్పి వేడుకుంటా ఉన్నాం. ఈ గ్రామాన్ని గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎప్పుడు కూడా చిన్న చూపు చూసిన సందర్భమే లేదు. ఏ రోజు కూడా ఒక పెన్షన్ ఆపిన సందర్భమే లేదు. ప్రతిదీ ఇచ్చాం, ఇల్లు ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, లోన్లు ఇచ్చాం, అన్ని రకాలుగా ఆదుకున్నాం. త్రాగటానికి మంచినీళ్ళు లేకపోతే ట్యాంకర్ల ద్వారా సరఫరా ఇచ్చాం. మరి ఈ రోజు పరిస్థితి చూడండి, ఏ గ్రామం తీసుకున్నా త్రాగునీటి సమస్య. ట్యాంకర్లకు తోలుకున్న వాడు బిల్లులు రాక తలలు పట్టుకుని కూర్చున్నటువంటి పరిస్థితి. మరి ఆ పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చూశారా అని మేము అడుగుతా ఉన్నాం. మీకు ఎన్ని ట్యాంకర్లు కావాలంటే అన్ని ట్యాంకర్లు ఆ రోజు సరఫరా చేయించాం, నీటి సమస్య లేకుండా చేశాం. ఇది ఈ పాలకులకు మీ మీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఈ పాలకులు ఎంత మాత్రం మీ మీద ఇంట్రెస్ట్ గా, ఎంత మాత్రం మిమ్మల్ని ప్రేమతో చూస్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు అందరూ ప్యాకేజీ స్టార్లు వచ్చారు. ప్యాకేజీలు ఇస్తాం, ప్యాకేజీలు ఇస్తామని చెప్పి సంతలో కూరగాయలు కొన్నట్టుగా ప్యాకేజీలకు అమ్ముడు పోతారని చెప్పి వాళ్ళు ప్యాకేజీలు పట్టుకొని తిరుగుతా ఉన్నారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ తరుణం మనం పోగొట్టుకుంటే జీవితంలో మన పిల్లల భవిష్యత్తుని పైకి తీసుకురాలేము. ఇప్పుడు గిన ఏమాత్రం పొరపాటు చేసుకుంటే మన పిల్లల జీవితాన్ని మనం నాశనం చేసుకున్న వాళ్ళం మొత్తం. ఇప్పుడు గిన ఏమాత్రం మనం తప్పుడు నిర్ణయం తీసుకుంటే మళ్ళా జీవితంలో మనం జిల్లా కాదు, జీవితంలో మన ప్రాంతం అభివృద్ధి కాదు, జీవితంలో మన పిల్లలు బాగు మనం చూడలేమన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. దయచేసి అందుకనే చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేసి మనసు పెట్టి ఆలోచన చేసి తప్పు చేయొద్దని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇది నాకు పునర్జన్మ. ఈ పునర్జన్మలో నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఆ భగవంతుడు నన్ను తిరిగి పంపించాడు మార్కాపురం జిల్లా చేసేదానికి, వెలుగొండ జలాల్ని ఈ యొక్క ప్రాంతంలో పారించే దానికి మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆ దేవుడు కూడా చూశాడు. తొంభై పర్సెంట్ పూర్తి చేయించినటువంటి ప్రాజెక్టులు పది పర్సెంట్ పూర్తి చేయలేక నానా రకాలుగా మభ్య పెట్టుకుంటూ మభ్య పెట్టుకుంటూ మన ప్రాంతంలో ప్రజల్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకొని ఈ రోజు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాడో, లాస్ట్ కు నిర్వాసితుల్ని జైల్లో వేసి లోపల వేసి లాఠీతో కొట్టించే పరిస్థితికి తీసుకొని వచ్చారంటే ఇంకా ఇంతకన్నా మనకు నిదర్శనం అవసరం లేదు. నేను అందుకనే చెప్తున్నా, ముంపు గ్రామ బాధితులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇకనైనా కళ్ళు తెరవండి, ఇకనైనా వాస్తవం గ్రహించండి. పార్టీలు కాదు మనకు కావాల్సింది. ఎవరు మీకోసం పని చేస్తా చేయబోతున్నారా, ఎవరు మీకోసం పని చేస్తా ఉన్నారా, ఎవరు మీకోసం కష్టపడబోతా ఉన్నారా, ఎవరు మీ జీవితాల్లో వెలుగులు నింపబోతా ఉన్నారా అనేది మాత్రం ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఆ భగవంతుడు పంపించిన రెండు ఇచ్చినటువంటి.